క్రైస్తవుడిగా పిలువబడుతున్న నీవు ఎవరి కోసం బ్రతుకుతున్నావు? నీ కోసం బ్రతుకుతున్నావా? ఈ లోకం కోసం బ్రతుకుతున్నావా? ఈ లోకంలో ఉన్న ప్రేమ కోసం బ్రతుకుతున్నావా? నీ ఆశ ఏంటి? నీ నిరీక్షణ ఏంది? క్రైస్తవుడిగా పిలువబడుతున్న మనము క్రైస్తవుడిగా బ్రతకాలి. క్రైస్తవుడిగా పిలువబడుతున్న మనము క్రీస్తుని ధరించుకొని బ్రతకాలి. అది క్రైస్తవ్యం అంటేని. నీ ఇష్టసారంగా నా ఇష్టసారంగా బ్రతకడం అంటే క్రైస్తవ్యం కాదు. దేవుని నామానికి అవమానం తెచ్చేవారుగా మనం ఉంటాము. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం క్రైస్తవులుగా బ్రతకాలంటే మనం క్రీస్తుని ధరించుకొని బ్రతకాలి. అప్పుడే మనం కానీ చనిపోతే నిత్య జీవంలో మన వారసులుగా ఉంటాము. ఒకవేళ మనం కానీ ఆ నిత్య జీవం పొందుకోలేకపోతే మనకి ఎంత నరకయాతన ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. మనం క్రైస్తవులుగా పిలువబడుతున్నామా? లోకం కోసం కాదు మనం బ్రతకాల్సింది. దేవుడి వైపు మనం చూడాలి, దేవుడి కోసం మనం బ్రతకాలి. అవసరమైతే దేవుడి కొరకే మనం చనిపోవాలి. ఇది క్రైస్తవ్యం అంటే.